అనేది నిర్ణయం జరిగింది. మరి ఇప్పుడు ఈ సభను ఉద్దేశించి
సభాధ్యక్షులు శ్రీరాములన్నకి, అలాగే వేదిక పైన ఉన్న పెద్దలు లక్ష్మీరెడ్డి అన్న గారికి, అలాగే సోదరుడు కోట్ల కాలు సార్కి, మాదారికి, మన ప్రచారకం పైన ప్రతి ఒక్కరికి నమస్కారం చెప్తూ, ముఖ్యంగా ఈరోజు ఈ ప్రసంగం వినడానికి వచ్చిన మన గ్రామస్తులందరికీ నమస్కారాలు. మరి ఇప్పుడు అందరం కలిసి ఒకటైపోయినాం. మీరు దయచేసి మీరు మన ఊర్లో నుంచి ఎక్కువ మెజారిటీ తీసుకుని వస్తే నేను కూడా ముందర ఉన్న మీరు ఎంత మెజారిటీ తీసుకొస్తే ఆ మెజారిటీ ప్రకారం మనం మాట్లాడుకొని మేము ఇంత తీసుకొని వచ్చినాం, మీరు దయచేసి మాకు అన్ని సౌకర్యాలు అన్నిటికంటే అన్ని కాన్స్టిట్యున్సీ కంటే ఎక్కువ మాకు రావాలని చెప్పి అడిగి తీసుకునే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. కానీ దాన్ని చూస్తుంటే ఎమ్మెల్యే గారు వచ్చిపోయినారమ్మా ఊరికి. తల్లి, ఎన్ని రోజులైంది వచ్చి? రాలే కదా. నేను వచ్చి ఎన్ని రోజులైంది?
దానికంటే ముందు ఒకసారి వచ్చినాను కదా, లేకపోతే ఓట్లు వేయించుకొని మర్చిపోతాడు కావాలా, మీరు ఆలోచించాలా. అదే అందుకోసమే మీరు బస్సు అడుగుతున్నారు, బస్సులు వేపిస్తాం. ఎందుకు? సరే సరే సరే, మీ బస్సు ఫ్రీ ప్రయాణం అందుకు అడుగుతున్నారు అనుకున్నా, చంద్రబాబు నాయుడు ఉచితంగా పెట్టాడు మీకు. సరే సరే, ఇప్పుడు వినండి, వినాలా. మనము పోయిన కాలంలో పెద్ద ఆయన డిప్యూటీ సీఎం గా ఉన్నప్పుడు పేర్లు చెప్పినాడు, ఆ పేర్లు అన్ని కూడా మనకు ఆ సౌకర్యంగా ఉండేది, రోడ్లు పడాలా. ఆ రోజు మనమందరం కలిసి ఫ్యాన్ ఫ్యాన్ అని చెప్పి అక్కడ ఒకసారి వేసినారు. అక్కడికి వేసే లోపల ఆయనకి మదం ఎక్కింది, ఈమెకి తిక్క పుట్టింది, ఈమె ఊరుకు రావడంలా, ఆ యప్ప మన గెలిచి చూడడంలా. అందుకోసమే రాబోయే కాలంలో వినండి అంటే వినండి, వీళ్ళని కొట్టి నేను కొడతా వీళ్ళ తర్వాత గెలిచిన తర్వాత, ఇప్పుడు కాదు, గెలిపేయాల మరి ముందర. వినండి, మనవి చిన్న చిన్న గ్రామాలు, చిన్న చిన్న గ్రామాలు అభివృద్ధి చేసుకోవడానికి కూడా చాలా మంచి అవకాశం ఉంటుంది. మనం అవన్నీ కూడా చేసుకుంటాం. ఇక్కడనే కాదు, సెంటర్ మనము రోడ్డు కావాలా. ఇప్పుడు మనం అది వేయించుకునేది అప్పుడు ఆ టైంలో పడినవే ఆగిపోయింది, కానీ బాగా ఆలోచించండి. ఎవరు ఆపినారు? వైసీపీ వాళ్ళు ఆపినారు. అట్లా గెలుచుకోవాలా? చేపిస్తాం చేపిస్తాం. ఇంకా రోడే ఏమవుతుంది ఇంకా? ఓకే సరేమ్మా, రోడ్లు వేపిస్తాం. 2 ఓట్లు వస్తాయి 13వ తారీఖు. ఒకటి కురువ నాగరాజు, పంచలింగాల కురువ నాగరాజు అని ఎంపీ నిలుచుకున్నాడు, ఆయనకు ఒక ఓటు, నాకు ఒక ఓటు వేయండి. రోడ్లు గీడ్లు అన్ని కరెక్ట్ పడతాయి. దాంతోపాటు చంద్రబాబు నాయుడు చాలా ఉచితం చేస్తున్నాడు ఆడవాళ్ళకి. అవన్నీ కూడా మీరు ఆలోచించాలా. మరి అక్కడ ఓట్లేసి మరి ఇక్కడ మన ఊరికి వచ్చినప్పుడు మాకు పని చేయాలా? ఎందుకంటే కాసిన చెట్టుకి రాలంటారు కదా, ఆ టైపు వేయకండి మీరు. నిజంగా మీరు మాకు ఓట్లు వేయండి. బాబు నాయుడు జై జనసేన.
జనసేన అంటే ఉయ్యంటారు మందులు.
సభ నమస్కారం. సభాధ్యక్షుడు నబీ సాహిబ్ గారికి, అలాగే పెద్దలు లక్ష్మీరెడ్డి అన్న గారికి, సోదరుడు రవీంద్ర రెడ్డి గారికి, శ్రీరాములన్నకి, గురుస్వామన్నకి, వేదిక పైన ఉన్న ప్రతి పెద్దలకి నమస్కారం చెప్తూ, ముఖ్యంగా పందలపల్లె గ్రామస్తులకందరికీ పేరు పేరున నమస్కారం. ఈరోజు మనం ఎలా అయితే కలిసి ఈరోజు మీరు స్వాగతం పలికారో, రాబోయే రోజుల్లో కూడా ఇట్లా ఐకమత్యం కంపల్సరీ ఉండాలా. ఇది ఉత్త ఓట్ల కోసం కాదు. మీరు దయచేసి మరి ఇంకొకసారి బాగా ఆలోచించండి. మన గ్రామ అభివృద్ధి కావాలా అంటే 100%గా మనమందరం ఒకతాటి పైన ఉంటే అందరం కలిసి కూడా మనము రోడ్లు అయితే ఏమి, సంక్షేమ పథకాలు అయితే ఏమి, తాగునీరు సమస్య అయితే ఏమి, ప్రతి ఒక్కటి కూడా మనం తీర్చుకుంటూ ముందర పోవచ్చు. దయచేసి మీ అందరు కూడా బాగా ఆలోచించండి. గత 5 ఏళ్ళు గత 5 ఏళ్లుగా మనకి ఒక రూపాయి డెవలప్మెంట్ జరగలేదు పత్తికొండ తాలూకాలో. మనం తీసుకొచ్చిన ప్రాజెక్టులు కూడా ఎక్కడిదక్కడనే గొంగలు వేసినట్లనే ఆగిపోయినాయి. దయచేసి అందరూ ఆగండి, ఆపండి. మరి ఏమన్నా ఉంటే బటన్ నొక్కుతాను, మీరు డబ్బులు తీసుకోండి, దాసోహం కాండి, మాకు పని చేయండి, వచ్చే ఎలక్షన్లో మరి ఓటు వేయండి అని చెప్పి ఈ జగన్ ధోరణ ఇది. దాటిన ప్రతి మహిళకి కూడా 1500 చొప్పున నెల నెలకి ఇవ్వడం జరుగుతుంది. రైతన్నకి 20,000. దాని తర్వాత అన్నిటికంటే ముఖ్యం యువతకి ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా 20 లక్షల ఉద్యోగాలు చేసి ప్రతి ఒక్క చేతికి ఒక పని పెడతామని చెప్పి నారా లోకేష్ బాబు గారు కంకణం కట్టుకున్నారు. దయచేసి రాబోయే ఎలక్షన్లో మీ అందరూ కూడా ఏదో వానలు పడినాయి, మేము పొలాలకి పోవాలా, ఇత్తనాలు వేసుకోవాలని చెప్పేసి 2 రోజులు మర్చిపోయి దయచేసి మన గ్రామం అభివృద్ధి కావాలని చెప్పి ఒకటి ఆలోచించుకొని పొద్దున్న పొద్దున్నే పెద్దల్ని అందరినీ తీసుకొని పోయి 2 ఓట్లు ఇస్తారు. ఆ 2 ఓట్లలో ఒకటి పంచలింగాల నాగరాజు, ఆయన ఇప్పుడు ఎంపీటీసీ, డైరెక్ట్ గా ఎంపీకి పంపించడానికి మన చంద్రబాబు నాయుడు గారు పెట్టారు. ఆయన లెక్చరర్, మంచి చదువుకున్నాడు. ఆయన అట్లాంటి మనిషికి ఒకటి ఓటు. అలాగే మరి నేను మీతో పాటు ఇప్పుడు ఎల్లప్పుడూ ప్రయాణం చేసేటోడిని. ఈ తొందరలో ఎలక్షన్లలో మీ అందరూ కూడా కలిసి మన ఊరు నుంచి భారీ మెజారిటీ తేవాలని చెప్పి ప్రతి ఒక్కరిని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నమస్కారాలు చెప్తూ సెలవు తీసుకుంటాను. జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు.